నాకు ఎప్పుడు అలాంటి క్యారెక్టర్ రాలేదు చేయడానికి అని చెప్పి.
ఉమ్, ఉమ్.
అదే ఇందాక నేను అంతకు ముందు కూడా అడిగాను మిమ్మల్ని, డైరెక్టర్ని వాళ్ళు ఏ క్యారెక్టర్ ఇస్తే ఆ క్యారెక్టర్ చేసుకుపోవడమేనా, ఏది మీకు ఇంత పరిచయాలు ఉన్నాయి ఇండస్ట్రీలో, అందరు డైరెక్టర్లు మీకు ఫ్రెండ్స్, మిమ్మల్ని అందరూ గౌరవిస్తారు, అభిమానిస్తారు, ఏ నాకు ఈ క్యారెక్టర్ రాయండి అయ్యా బాబు, ఇలాంటి క్యారెక్టర్ మంచి క్యారెక్టర్
అంటే మీకు ఇంకా ఏజ్ ఉంది, చాలా టైం ఉంది, ఒక పదేళ్ళు ఉంది అంటున్నారు. అందుకని మనమే ఏదో వచ్చిన అవకాశం చేసేస్తే అది చూసావు కరెక్టే, ఇలాంటి కూడా చేయొచ్చు బ్రహ్మాజీగా అనుకుంటారని.
కానీ అలాంటి సినిమాలు కూడా రావాలి కదా, అది మోర్ ఇంపార్టెంట్.
అవునవును. ఇలాంటి క్యారెక్టర్లు ఇప్పుడు కమర్షియల్ సినిమాలో కూడా ఉంటాయి కదా.
They can అంటే డైరెక్టర్ ఏం చేయలేడు.
అదే అలాగే ఇమేజ్ జనరల్ ఇమేజ్ బట్టి వెళ్ళిపోతుంటది సినిమా క్యారెక్టర్లు అందరికి.
అవును,
పాత సినిమా ప్రీవియస్ మూవీలో ఎలా ఉన్నాడు, ఆ హిట్ అయింది, మళ్ళీ ఆ రొట్టి ఆ నాలుగైదు సినిమా అదే క్యారెక్టర్ ఫాలో అవుతారు జనరల్ గా.
అదేలేండి. మీరు ఇప్పుడు బలగం ఆడడానికి కూడా మెయిన్ ప్రధానమైన కారణం దిల్ రాజు గారు బాగా దాన్ని విపరీతంగా ట్రాక్టర్లు వేసుకుని తిరిగి మామూలు ఎఫర్ట్ పెట్టలేదు ఆయన.
యా యా దాన్ని అలాంటి ప్రొడ్యూసర్ కాదు, అవన్నీ తిరిగాడు కాబట్టి అవునవును, ఆయన వలన ఆడింది సినిమా అది.
ఆయనే హీరో దానికి గట్టిగా మాట్లాడితే బలగం సినిమాకి.
అవును
అంటే ఆ కైండ్ ఆఫ్ చిన్న సినిమాలకి ఇప్పుడు ఆ రోజున మాతృదేవోభవ ఆడిందంటే ఎస్ రామారావు దాని మీద పెట్టిన ఎఫర్ట్ అవన్నీ జనాల్లోకి, దీనికి కూడా అలాగా అంత బాగా మీరు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
ఆ ఈ దీన్ని ప్యారలల్ గా కనుక మీరు ఆలోచించుకుంటే, ఇప్పుడు మీరు ఏదో రెగ్యులర్ గా షూటింగ్లకి వెళ్తుంటారు, సినిమాలు కమిట్ అవుతుంటారు, అడ్వాన్సులు తీసుకుంటుంటారు, ఏదో ఒకటి జరుగుతుంటుంది. బట్ ఎక్కడైనా ఇప్పటి వరకు మీరు రన్ అయిన కెరీరు, ఆ స్లాట్, ఆ ప్లేన్ వేరు. ఎక్కడైనా మిమ్మల్ని మల్టిప్లై చేసి బ్రహ్మాజీని తీసుకెళ్లి వేరే స్లాట్ లో పడేసే క్యారెక్టర్ ఏదైనా చేసే అవకాశం ఉన్నదండి దగ్గరలో ఎక్కడైనా?
ఇప్పుడు ఆ ఈ సినిమా అంతే కదా, ఈ ప్రయత్నం బాపు అనేది ఆ ప్రయత్నం.
ఇది బాపు. ఓ అందుకే మీరు డబ్బులు కూడా వద్దన్నారు.
అంటే డబ్బులు వద్దని నేను వచ్చినోడు ఇస్తా ఇస్తానంటే వద్దనిలా, ఆ బడ్జెట్ చాలా లో బడ్జెట్ ఉంది, అది నా రెమ్యునరేషన్ సరిపోద్ది. సో అందరూ తక్కువ తీసుకుని ఎవరికాళ్ళు చేశారు. నా నేను సరే నాకు రిలీజ్ అయ్యాక వచ్చాక డబ్బులు ఇవ్వండి,
ఓవర్ఫ్లో
అవును డబ్బులు వస్తే ఇవ్వండి అన్నాను. సరే అలా చేసాం అంతే. క్యారవాన్లు కూడా లేవు షూటింగ్లో, కరీంనగర్ కరీంనగర్ ఇళ్లలో ఉండి అలాగే ఈ సినిమా అలా చేస్తాను కరెక్ట్ అని ఫీలింగ్ అయ్యి కూడా చేసాం.
అదే విన్నానండి, ఇళ్లల్లో ఇళ్లల్లో ఉండి చేశారంట
ఇప్పుడు క్యారవాన్ పెట్టమంటే పెడతాడు ఆయన, బట్ వద్దులే ఒక టీమ్గా పని చేస్తున్నాం కదా అనుకుని అక్కడే ఉండి అలా చేసాం.
పెడతారు పాపం, ఏదో కష్టం. అదేలేండి, మీరు మీరు అందరూ పూనుకుంటే కదా అలాంటి సినిమాలు జరుగుతాయి.
మలయాళంలో అలా చేస్తారు చాలా సినిమాలకి నాకు తెలిసేది. అలాగే ఒక్కొక్కసారి మంచి సినిమా వస్తుంది, ఇది ఆడితే ఆ ప్రొడ్యూసర్కి చిన్న బలం వస్తుంది, బలం బలగం రెండు.
అవునులేండి, చిన్న బలగం వస్తుంది.
మళ్ళీ డైరెక్టర్కి కూడా మంచి మిగతా డైరెక్టర్లు కూడా ఇలా కూడా చేయొచ్చు అనుకుంటారు. అలాగా చిన్న అంతే.
ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. గబుక్కుని ఏదైనా థాట్ వచ్చినా పక్కన పడారు, దాన్ని సినిమా కింద చేస్తారు.
అవును.
దానికి మీరు కారణం అవుతున్నారు ఇప్పుడు. కానీ ఈ మధ్య మీరు అంటే బ్రహ్మాజీ గారు ఇన్ జనరల్ గా మంచి మాటకారే అయినప్పటికీ అంత అవుట్ స్పోకెన్ గా మాట్లాడిన సందర్భాలు ఎక్కడ ఉండవు ఇన్ జనరల్ గా, because I know you from a very long time. Telugu వాళ్ళని కూడా ఆదరించండి, హిందీ వాళ్ళతోని వీళ్ళతోని కలిసి అని మీరు ఎక్కడో అన్నట్టుగా నేను
అన్నానా
అన్న అన్నట్టుగా
అంటే అనకపోయినా మంచి వార్త. తెలుగు వాళ్ళు మనం డెఫినెట్గా తెలుగు తెలుగు సినిమా తెలుగు వాళ్ళు ఉండాలని కోరుకుంటాను. హండ్రెడ్ పర్సెంట్.
అదొకే, బట్ ఎందుకు ఆ మాట మీరు అంత?
ఒకవేళ అన్న ఎక్కడన్నా గుర్తులేదు, ఒకవేళ అన్నా కూడా కరెక్ట్. ఎందుకంటే ఒక ఒక మొన్న హిట్ అయిన సినిమా చూస్తే అది తెలుగు సినిమాలో అయితే మలయాళం హిందీ అని డౌట్ వచ్చిందన్నమాట. ఎందుకంటే అందులో తెలుగు వాళ్ళు కనపట్ల హీరో దగ్గర నుంచి ఆ క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా హిందీ వాళ్ళు ఉన్నారు. వెతుక్కుంటే ఇంకోటి ఎవడో తమిళోడు ఉన్నాడు, ఇద్దరు హిందీ వాళ్ళు ఉన్నారు, ఒక మలయాళం ఉన్నాడు. ఏ ఎక్కడో ఒక చోట చిన్న చిన్న క్యారెక్టర్లకి తెలుగు తెలుగు వాళ్ళు కనపడ్డారు.
మన తెలుగు వాళ్ళు.
అప్పుడు అలాంటప్పుడు బాధ వచ్చింది, అయ్యో స్పెషల్ క్యారెక్టర్కి ఎవడన్నా తెచ్చుకుని వాడు తప్ప ఆ క్యారెక్టర్ ఊహించుకోలేము, అలాంటి వాడు ఉండాలంటే అది తప్పలేదు. సో వాళ్ళు వాళ్ళని చేయి తీసుకోవచ్చు. ప్రతి క్యారెక్టర్ మార్చేసి మొత్తం ఎవరో వాళ్ళు తెలుగులో కూడా బ్రహ్మాండం టాలెంట్ ఉన్నారు. సో వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా అన్ని ప్రతి క్యారెక్టర్ ఎందుకు అది తెలుగు. అప్పుడు నువ్వు హిందీ సినిమా తీసుకుని తెలుగులో డబ్ చేయి హిందీ సినిమా అని చెప్పి, సింపుల్.
అది మీ అందరూ మీ డైరెక్టర్ ఫ్రెండ్స్ చేస్తున్నారు ఆ పని. అలాగే అదే
ఎవరు చేసినా చెప్తున్నా అది కరెక్ట్. సుకుమార్ గారు ఉన్నారు, ఫహద్ ఫాజిల్ తప్పించి అందరు ఇక్కడ వాళ్ళే తెలుగు ఆర్టిస్ట్.
అవును, అసలు సునీల్ అలాంటి క్యారెక్టర్కి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా, ఎక్కడో ఒకరి నుంచి పట్టుకొస్తారు.
అది ఎక్కడి నుంచి ఏ మలయాళం తమిళ నుంచి తీసుకొస్తారు Hundred percent.
ఆ విషయంలో
ఇప్పుడు అజయ్ క్యారెక్టర్ కూడా ఎవరో తమిళ నుంచి తీసుకొస్తారు.
తీస్తారు.
ప్రతి క్యారెక్టర్కి ఎవరో ఉంది, బట్ అందరూ లోకల్ ఆర్టిస్టులని, ఆ ఫ్యామిలీ మెంబర్స్ కానీ సిండికేట్ మెంబర్స్ అందరూ తెలుగు వాళ్ళే.
అవునండి, ఆయన రంగమ్మత్త క్యారెక్టర్ కి అనసూయని ఇంట్రడ్యూస్ చేయడం కూడా బ్రహ్మాండమైన ఎక్స్పెరిమెంట్.
అది is very good sign. అది అవును, అదే ఎక్స్పెరిమెంట్ అప్పట్లో.
మెయిన్ క్యారెక్టర్ సునీల్ది.
సునీల్ది షాకింగ్ అలాగా. సో అలాగా డైరెక్ట్ బట్టి ఉంటుంది అంతే.
అంటే ఈ పాన్ ఇండియా ఎఫెక్ట్ ఒకటి సినిమా మీద పడుతుంది కదా సార్,
ఇప్పుడు అప్పుడు అవును, పాన్ ఇండియా పుష్ప కదా పాన్ ఇండియా అయింది, అందులో దాని గురించి చెప్తున్నా.
అదంత కలేజా డైరెక్టర్కి ఉండాలి కదా.
సో మోస్ట్లీ తెలుగు వాళ్ళని పెట్టుకుంటే ఎక్కడో అవసరం ఉన్న చోట ఒక మార్కెట్ గురించి, లేకపోతే టిపికల్ బాడీ లాంగ్వేజ్ ఉన్నవాడు, లేకపోతే పర్టికులర్ స్పెషల్ క్యారెక్టర్కి అవతలను తెచ్చుకోవచ్చు. It's not a rule అందరూ తెలుగు వాళ్ళు చేయాలా అందరూ వాళ్ళు చేయాలా అంటలే. బట్ ఫీల్ వస్తుంది, తెలుగు సినిమా చూస్తున్న ఫీలింగ్ తెలుగు వాళ్ళు ఉంటే అది.
అవునండి, క్యారెక్టర్ మంచిదైతే పండుతుంది. ఇప్పుడు సునీల్ కమెడియన్ అయినప్పటికీ కూడా పెద్ద రిస్క్ కదండి.
రిస్క్, పెద్ద రిస్క్ అది. ఆ, ఇప్పుడు ఎంత మంచి పేరు వచ్చింది సునీల్కి.
ఆ సునీల్ మంచి పేరు రావడం అంటే అసలు హైదరాబాద్ రావడం అనేసాడు సునీల్.
ఆ, బా-
ఎంతసేపు మద్రాసు బాంబే తిరుగుతా.
అవును, సో అది
ఉమ్, ఎప్పుడు ఫోన్ చేసినా మద్రాస్ లో ఉన్నాను సార్ అంటున్నాడు, లేకపోతే బాంబేలో ఉన్నాను సార్ అంటున్నాడు.
అవును.
It's a great promotion in fact మన Telugu యాక్టర్లకి.
Yeah. ఉమ్.
Coming to your personal career గా మీరు గనుక ఒక్కసారి ఉమ్, పుస్తకం రాసుకోవాలి ఎప్పుడైనా నా గురించి నేను అని అనిపిస్తే అనిపిస్తే అంటే మీకు అనిపిస్తుందని నేను అనట్లేదు, ఎందుకంటే you're a jolly person by nature.
ఉమ్. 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 ఉమ్.
కూర్చుని పుస్తకాలు గట్ట రాయడాలు గట్ట ఆ టైంలో కావాలంటే ఏదైనా ఊరు వెళ్ళి ఊరికి వెళ్ళిపోతారు, ఊటీ కొడైకెనాల్.
ఊటీకా.
కొడైకెనాల్.
ఉమ్.
ఇప్పుడు ఈ అలాగా ఒకవేళ అనిపిస్తే sir, what are your best moments అండి? లైక్ now బాపు.
అది మీతో ఇంటర్వ్యూ ఇవ్వడం.
సింపుల్ గా తేల్చేస్తున్నారు మీరు.
<laughs>
అఫ్ కోర్స్ I believe, ఎందుకంటే మీరు ఎంత
అవి ఉంటాయండి. అంటే ఇప్పుడు బెస్ట్ మూమెంట్స్ అంటే every day is best day.
ఆ, అలాగని కాదు, Striking things that changed your career, that affected your career.
Best. అదే ఇప్పుడు అప్పుడు గులాబీ క్యారెక్టర్ పడింది. ఆ, అమ్మ నేను ఇదేంటి బ్రహ్మ, నాకు ఆ టర్నింగ్ పాయింట్. తర్వాత సింధూరం అనుకుంటే అమ్మో ప- ప- చాలా ఎమోషనల్ రోల్ చాలా బాగా చేశాడని పేరు వచ్చింది. దానికి నంది అవార్డు కూడా ఇచ్చారు. అలాగా మధ్యలో బెస్ట్ మూమెంట్స్ అంటే బెస్ట్ మంచి పేరు వచ్చిన సినిమాల కింద చెప్పుకోవాలి అంతే.
బెస్ట్ మూమెంట్స్ అంటే
అంతే మన ఇండస్ట్రీలో అంటే. నాకు తేజ సినిమాలో నిజం క్యారెక్టర్ బాగా ఇష్టం, మంచి పేరు వచ్చింది. విలన్గా నేను కొత్తగా నన్ను చూపించాడు. అలాగా ఉంటాయి. ఇప్పుడు మొన్న నేను దీనికి వెళ్ళా కుంభమేళాకి. వెళ్తే ఒక పెద్ద సూపర్ స్టార్ బన్నీ వస్తే ఎలా మీద పడిపోతే అలా పడిపోయారు నా మీద. ఎందుకంటే because of Pushpa two.
Pushpa
అందరూ చూసేశారు అప్పటికి నేను వెళ్ళేసరికి. సో సెక్యూరిటీని పెట్టాల్సి వచ్చింది. So those all things beautiful moments మాట. అంటే మనం ఎక్కడో హైదరాబాద్లోని లేకపోతే ఆంధ్రాలోని ఇక్కడ గుర్తుపడితే చాలు అనుకుంటున్నది ఎక్కడో నార్త్ ఇండియాలో ఒక చోట ఎక్కడో యూపీలో వెళ్తే మన మీద పడిపోవడం అనేది జనాలు ఆ, అంత లవ్ చూపించారంటే రియల్లీ బెస్ట్.
స్టేజ్ నుంచి యాక్టర్ కి అంతకన్నా సెలబ్రేషన్ మరి ఉండదు కదా.
అవును అవును.
కదా?
ఎంత ప్రేమించారంటే అసలు కాశీలో కూర్చోవడానికి కూడా కుదరలే నాకు. ఆ- ఆ ఆరతి జరుగుతున్నప్పుడు అనమాట.
ఆ, ఆ, అబ్బా.
అంతమంది వచ్చేసారు.
అంటే మీరు కుంభమేళకి కావాలని వెళ్ళి అంటే రెగ్యులర్ హ్యాబిట్ అండి మీకు వెళ్ళడం అనేది?
ఫస్ట్ టైం వెళ్ళాను.
ఫస్ట్ టైం
అంటే బ- ఏదో నూట నలభై సంవత్సరాల తర్వాత వస్తుంది అన్నారని సరే ఎందుకు అనిపించింది. వెళ్తే మొత్తం అక్కడ కేవలం మన తెలుగు సినిమాల వలన అక్కడ గుర్తింపు ఉంది. వాళ్ళందరూ ట్రీట్మెంట్ అన్ని విఐపి ట్రీట్మెంట్లు నాకు అక్కడ.
అఫ్ కోర్స్ మన ఆ, ఈయన రవికిషన్ ఎంపీ అక్కడ ఆయన చేశాడు.
అవును,
బట్ అదర్వైజ్ there ప్రతి చోట అందరూ వాళ్ళు గౌరవించి అన్ని దగ్గరుండి చేయించారు అన్నమాట.
మిమ్మల్నే పుష్పలా చూసుకున్నారేమో వాళ్ళు.
ఉమ్, అంతే అంతే. అంటే అంతకుముందు నన్ను గుర్తుపెట్టేవారు. నేను అన్ని పెద్ద సినిమాలు చేస్తున్నాను కాబట్టి యూట్యూబ్లో చేసేవారు. పదేళ్ల క్రితం పాన్ ఇండియా లేనప్పుడు కూడా నాకు బాగా ఫాలోయింగ్ ఉండేది.
ఉమ్,
రాజస్థాన్ వెళ్ళినా, సర్దార్ గబ్బర్ సింగ్ రాజస్థాన్ వెళ్తే బాగా, గుజరాత్ వెళ్తే అక్కడ మొత్తం గుర్తుపెట్టి ఆ, అన్ని చేసేవారు. నాకు హోటల్ రూమ్ నేను ఏమన్నా పర్సనల్గా హోటల్ రూమ్ ఒకటి బుక్ చేస్తే next day cut suite room ఇచ్చేవారు నాకు ఫ్రీగా. అలా అప్గ్రేడ్ చేసేవారు ప్రతి చోట.
అవునా?
ఆ, నేపాల్ వెళ్ళినా కూడా విపరీతమైన బా- ఎప్పుడు ఆ, బాహుబలి పార్ట్ వన్ రిలీజ్ అయింది అప్పుడు వెళ్తే విపరీతంగా అసలు తెగ గుర్తుపెట్టేసి చేశారు.
Hmm.
అప్పుడు అంతా ఆ, నేను బాహుబలి లేను, బట్ అందరూ బాహుబలి బాహుబలి
ఆ బాహుబలి యుఫోరియాలో ఉన్నారు అందరూ.
మా- మాట్లాడేవారు అన్నమాట. అప్పుడు నేను చాలా సినిమాలు నన్ను చూశారు అన్నిట్లో, అది యూట్యూబ్ లో రావడం, టీవీలో రావడం వల్ల.
అదే హిందీ డబ్బింగ్ కూడా అయిపోతుంది.
యా, ఇప్పుడు డైరెక్ట్ థియేటర్లు చూస్తున్నారు, అంతకుముందు ఇంట్లో చూసేవారు నన్ను. అది
అదేలేండి.
ఆ ఫాలోయింగ్ ఉంది మొదటి నుంచి. అక్కడ కలకత్తాలో కూడా మా అత్తరూరు అది.
కలకత్తా.
ఆ, మా వైఫ్ వాళ్ళ దూరు. నేను అక్కడికి వెళ్తే అరే ఇక్కడ కాబట్టి ఒక అక్కడ హ్యాపీగా రిక్షాల్లో అట్లా సందులో గొంతులు తిరిగేయచ్చు అని అనుకుంటే అది కూడా పోయింది మొత్తం. అక్కడ కూడా గుర్తుపట్టేస్తున్నారు. రెస్టారెంట్కి వెళ్ళిన అందరూ ఫోటోలు దిగుతారు. అది
మొత్తానికి మీరు రిక్షా కోల్పోయారు.
ఆ, ఆయన కూడా రిక్షా మీద వెళ్తుంటాను, అది వేరే విషయం.
అవునా?
ఉమ్.
అక్కడ రెస్టారెంట్స్ లో గట్రా అంతా మీకు ఫుల్ రిసెప్షన్ అండి కలకత్తా?
ఆ, ప్రతి చోట ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడైతే అన్ని చోట్ల అసలు గుర్తుపడుతున్నారు అన్నమాట.
ఉమ్. మరి ఇవన్నీ హ్యాపీయెస్ట్ మూమెంట్స్. మీరు ఇందాక మంచి బెస్ట్ మూమెంట్స్ చెప్పండి అంటే ఆ, ఏముంటాయండి అన్నట్టుగా.
ఇప్పుడు చెప్తున్నాను కదా. అది అది పెద్ద అది పెద్ద అది
But these are things and real.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.